అండి అందరికీ నమస్తే. మేమైతే రెండోసారి సారి అయితే మా ఊళ్ళో అందరు కలిసి అమ్మవార్లు మొత్తానికి సారి అయితే పెడుతున్నారు. అసలు సారి ఎలా పెడుతున్నారు, ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపిస్తాను చూడండి. అమ్మవార్లకు సారి అయితే రెడీ అయిపోయిందండి. చూడండి చక్కగా ఉన్నాయండి. అసలు ఇదిగోండి కాయలు, గంధం, పూలు, గాజులు, గోరింటాకు, స్వీటు, సలివిండి, చీర, చిలకం చేసా, ఇదిగోండి చిలకం చేసా, నేపాలిషు, ఇదిగోండి కాటుక, క్వార్టర్ డబ్బా, అద్దము, దువ్వాన, పూలు అన్నీ ఉన్నాయండి. ఇదిగో అమ్మవారికి అయితే దారం కూడా అండి. చక్కగా ఎంత బాగుందంటే అంత బాగుందండి. అమ్మవార్లకైతే కనుల పండుగగా ఉంది. అమ్మవార్లు గ్రామంలో ఏ అమ్మ అయితే ఉందో ఆ అమ్మ మొత్తానికండి, అమ్మవార్లు మొత్తానికి అయితే పెడుతున్నాము. ఇగోండి అమ్మవారికి అయితే సారా. ఇంట్లో అయితే లడ్లు ఉన్నాయండి. లడ్లు, చిలకలు, సలిపిండి, అన్ని ఐటెంలు మాత్రం చాలా ఉన్నాయండి. చూడండి ఎంత బాగుందో. ముత్తైదువులు అయితే వచ్చేసారండి. అదిగోండి ముత్తైదువులు అయితే వచ్చేసారు. అత్తయ్య గారు అయితే వచ్చేసారు. అత్తయ్య గారు వచ్చేసారండి. అదిగో మరొక అత్తయ్య గారు ఆడ కూర్చొని ఉన్నారు. అయితే పసుపు రాస్తున్నారు చూడండి ఒకసారి.
కొంచెం కింద దించు మరి వీడియో తీసేటప్పుడు.
అయితే ఇంకా చిన్నగా వస్తున్నారండి, నిదానంగా వస్తున్నారు. ఇప్పుడు వస్తున్నారండి, ఇంకా లేట్ అయిపోతుంది, అరుస్తున్నారు ఇంకా.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ ప్రవక్తారం వీరబ్రహ్మగురుం భజే. దేవదేవ మహాదేవి జగన్మాతృస్వరూపి మహావిద్యా గుణసాగర సుధాకరం ఆంజనేయం బుధం వందే యోగసిద్ధ్యాత్మకం గురుం. ఉమామహేశ్వరాభ్యాం నమః. లక్ష్మీనారాయణాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః.
శచీపురందర నమః. మాతాపితృభ్యాం నమః. అగ్నయే నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. గోవిందమాంబా సమేత వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. కేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. మధుసూదనాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. కృష్ణాయ నమః. కృష్ణపరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః.
అమ్మవారికి అయితే సారి అయితే ఇస్తున్నారు చూడండి. గోవిందమాంబ గారికి సారి పెడుతున్నారు. ముత్తైదులు చూడండి. ఫస్ట్ గోవిందమాంబ గారికి అయితే సారి అయితే పెట్టారండి. ఇదిగోండి, ముత్తైదులు మొత్తం కలిసి సారి అయితే పెట్టేశారు. తల్లి దగ్గరకైతే, అంకమ్మ తల్లి దగ్గరకైతే వచ్చేసారండి ముత్తైదువులు. ఇదిగోండి, ఐదుగురు ముత్తైదువులు అమ్మవారికి సారి పెడుతున్నారు చూడండి.
అమ్మవారికి అయితే అంకమ్మ తల్లి అమ్మవారికి అయితే ఐదుగురు ముత్తైదులు అయితే సారి అయితే ఇవి అంకమ్మ తల్లి గుళ్ళో అయితే ముత్తైదులు చూడండి చక్కగా ఉన్నారు. బాగా ముత్తైదులు అయితే చూడండి ఎలా ఉన్నారో. అందరు చాలా చక్కగా అయితే వచ్చేసారండి. అన్ని గుళ్ళు తిరుగుతారంట ఇప్పుడైతే. ఇవి అమ్మవారికి అయితే రెండో అమ్మవారికి అండి చూడండి సారీ అయితే ఇస్తున్నారు ఒకసారి ముత్తైదులు. అయిగోండి ఐదుగురు ముత్తైదులు అమ్మవారికి సారీ అయితే పెడుతున్నారండి. చూడండి ఒకసారి అమ్మవారికి సారీ అయితే ఇచ్చేసారండి. అయిగోండి. అయితే కొబ్బరికాయ తాంబూలం ఇచ్చి దండ అయితే పూలదండ ఇస్తున్నారండి ముత్తైదువులు. గ్రామంలో ఏ దేవత ఉండా సరే ఎవరికైనా సరే అండి మొత్తానికి అమ్మవారు మొత్తానికి సారే పూలదండలు అన్ని సమర్పిస్తున్నారండి ముత్తైదు. అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసారండి ముత్తైదులు. చూడండి చక్కని తల్లి అండి. మొన్న ఒకసారి చూసాము, మళ్ళీ ఇది రెండోసారి చూస్తున్నాం. ఎంత చూసినా సరే అమ్మవారిని తనివి తీరదండి. శివాలయంలోకి అయితే వచ్చేసారండి. పార్వతీదేవి అమ్మవారికి కూడా సారి అయితే పెడుతున్నారండి ఈరోజు. ప్రతి ఒక్క గుడి ఎన్ని గుళ్ళు ఉంటే అన్ని గుళ్ళకి మొత్తానికి సారండి ఈరోజు. మా నందిగామ గ్రామంలో ఈరోజు మరో రెండోసారి సారండి. అమ్మవారికి అయితే సారి అయితే పెడుతున్నారు ముత్తైదులు. చూడండి ఒకసారి. అయిగోండి ముత్తైదులు అయితే తాంబూలం సారే ఇస్తున్నారు. అయిగోండి ముత్తైదులు ఇస్తున్నారు. అదిగో చూస్తున్నాను చూడండి. ఇప్పుడు ముత్తైదులకైతే సారీ అయితే అమ్మవారికి అయితే సమర్పించామండి.
బిందెలు తెమ్మంటారా? స్వీట్లు.
భద్రకాళి అమ్మవారికి కూడా అండి సారే. ఒక్క అమ్మవారిని కూడా మర్చిపోవట్లేదండి మేమైతే. ఇదిగో భద్రకాళి అమ్మవారు చూడండి ఎలా ఉందో. ఏం పూజారి గారండి. భద్రకాళి అమ్మవారికి అయితే ముత్తైదులు అయితే సారీ అయితే ఇస్తున్నారండి. చూడండి ఒకసారి.
సార్ అయితే అమ్మవారికి సమర్పించేశారండి. భద్రకాళి అమ్మవారికి కూడా సార్ అయితే అందిందండి. స్వామివారికి అయితే పూలదండ కొబ్బరికాయ సమర్పిస్తున్నారండి. ముత్తైదులు అన్ని గుళ్ళకి సమర్పిస్తున్నారు. ఏ ఒక్క గుడిని అమ్మవారిని కూడా వదిలిపెట్టట్లేదండి ముత్తైదులు. ఆంజనేయ స్వామికి అయితే పూలదండ సమర్పిస్తున్నారు చూడండి. పూలదండ అయితే ఆంజనేయ స్వామికి అయితే ముత్తైదు అయితే సమర్పిస్తున్నారండి. అదిగోండి వేణుగోపాల స్వామి గుళ్ళోకి అయితే అడుగు పెట్టారండి ముత్తైదులు సమర్పించడానికి అమ్మవారికి సారైతే. రుక్మిణి సత్యభామకు కూడా చీర సమర్పిస్తున్నారండి సారా. ఇదిగోండి ముత్తైదులు, ఇదిగోండి రుక్మిణి సత్యభామ సారిస్తున్నారండి.
గోవిందా!
అదిగోండి సమర్పించేశారు. రుక్మిణి సత్యభామకు కూడా ఇచ్చే ముత్తైదులు. అమ్మవారికి కూడా సారి అయితే సమర్పిస్తున్నారండి. ఇది అమ్మవారికి అయితే రెండోసారి అయితే పెడుతున్నారు రాజలక్ష్మి అమ్మవారికి. మొన్న అయితే మనం చూసాం కదా మా ఒక వీడియోలో, ఇప్పుడు మళ్ళీ రెండోసారి పెడుతున్నారండి. రాజలక్ష్మి అమ్మవారికి అయితే సారి అయితే సమర్పించారండి. చూడండి ఒకసారి. అమ్మవారికి సారి అయితే సమర్పించేశారండి ముత్తైదువులు. అయితే వచ్చే సాయిబాబా గుళ్ళోకి అయితే వచ్చేసామండి. ముత్తైదులు అయితే సాయిబాబాకు కొబ్బరికాయ పూలదండ అయితే సమర్పిస్తున్నారండి. వారికి అయితే దండ అయితే సమర్పించారండి. ముత్తైదులు అందరు కలిసి ఏ దేవుణ్ణి వదిలిపెట్టట్లేదండి, మొత్తానికి ఇస్తున్నారు. తల్లి గుళ్ళో పోలేరమ్మ తల్లి గుళ్ళోకి అయితే వచ్చేసామండి. అమ్మవారికి ఇది రెండోసారి సార పెట్టడం. అమ్మవారు చూడండి చాలా అందంగా ఉందండి పోలేరమ్మ తల్లి అండి. తల్లి అమ్మవారు పోలేరమ్మ తల్లి గుళ్ళోకి అయితే వచ్చేసామండి. ముత్తైదులు అయితే వచ్చేసారు సార అయితే పెట్టడానికి. ఇగో చూడండి.